Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాలెం మండలంలోని తుంబపాలెం గ్రామానికి చెందిన రెడ్డప్ప, ధనమ్మ, ఎర్రయ్య, మనోహరమ్మ, భరత్ చిన్నమ్మ వీరి భూముల తుంబ రెవెన్యూ సర్వే నెంబర్ అరవై ఏడు బై మూడులో విస్తీర్ణం ఒకటి పాయింట్ పద్నాలుగు సెంట్లు, అరవై ఐదు బై మూడులో రెండు పాయింట్ ఇరవై సెంట్లు, అరవై ఆరు బై ఒకటిలో యాభై సెంట్లు, మొత్తం నాలుగు పాయింట్ పద్నాలుగు సెంట్ల భూమిపై Chittoor principal junior civil court నందు O F T number one zero six రెండు వేల పన్నెండు సంవత్సరం case number two fifty seven nineteen ninety ప్రకారం కోర్టులో కేసు జరుగుతున్నది. Why Saraswatamma wife of late Mogilappa అను ఆమెపై ఎలాంటి ఆన్లైన్ రికార్డులు చేయవద్దని బంగారుపాళ్యం తహసీల్దార్కు వీఆర్ఓకు తెలిపిన సరస్వతమ్మపై రికార్డులు లేకపోయినా హైకోర్టు న్యాయవాది బుసా రాజేంద్ర నాయుడు ఆదేశాల మేరకు సర్వే భూములపై చిత్తూరు కోర్టులో హైకోర్టులో కేసులు నడుస్తున్న బంగారుపాళ్యం తహసీల్దార్ చట్టాన్ని ఉల్లంఘించి సరస్వతి అమ్మపై పట్టా మార్పిడి చేసినారు. సరస్వతి అమ్మకు ఎలాంటి రికార్డులు లేవు. సరస్వతమ్మపై పట్టా మార్పిడి చేసుకుని బుస్సా రాజేంద్ర నాయుడు తన భూమిని కాజేయాలని ప్రయత్నిస్తున్నాడని సదరు భూమి అనుభవంలో పంతొమ్మిది వందల తొంభై నుండి రెండు వేల ఇరవై ఐదు వరకు మా సాగులోనే ఉన్నదని ధనమ్మ తెలిపారు.
బంగారుపాలెం మండలం తుంబపాలెం గ్రామం. గత ముప్పై ఏళ్ళుగా కోర్టులో పెండింగ్ ఉన్న కేసుని ఎంఆర్ఓ గారు, రాజేంద్ర ప్రసాద్ గారు, విఆర్ఓ నవీన్ గారు తప్పు డాక్యుమెంట్ చూసి మేము ఆన్లైన్ పెట్టాం. గత ముప్పై ఏళ్ళుగా మా తాత మీద ఉన్న బౌండరీని నిన్నటి గాను ఒక వారం ముందు ఆన్లైన్ పెట్టి ఫోన్లో ఉన్నదాన్ని తీసి ఆన్లైన్ పెట్టినారు. అర్ధ భాగం రెండు ఎకరాల చిల్లర ఆన్లైన్ పెట్టినారు. దీనికి ఎటువంటి ప్రూఫ్ అదర్ పార్టీకి లేదు. ఏమో దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అంతా ఇక్కడే ఉన్నాయి. దీనికి గాను మాకు ఎంఆర్ఓ గారు, విఆర్ఓ గారు మాకు అన్యాయం చేసి డబ్బులు పాలు మారి అధికార పార్టీకి అధికార పార్టీ ఒత్తిళ్ళ వల్ల బుస్సా రాజేంద్ర హైదరాబాద్ అడ్వకేట్ అతని ప్రోత్సాహబలంతో ఎంఆర్ఓ గారు, విఆర్ఓ గారు అతని మాటలు నమ్మి డబ్బుకి పాలు మారి మాకు అన్యాయం చేసినారు. దానికి సంబంధించిన డాక్యుమెంట్ ప్రతి ఒక్కటిని మేము ఎంఆర్ఓ ఆఫీస్ పోయి సబ్మిట్ చేసినాము. వాళ్ళు ఒరిజినలే కావాలని అడిగినారు. దా ఒరిజినల్ డాక్యుమెంట్ మొత్తం ఇక్కడే ఉన్నాయి. దాన్ని చూసి ఎంఆర్ఓ గారు కానీ విఆర్ఓ గారు కానీ దీన్ని చూసి దీన్ని సర్వేర్ మేడం వీళ్ళందరూ చూసి మాకు న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాం. దీనికి సంబంధించి మేము కొన్ని కొన్ని సంవత్సరాలుగా కోర్టులో ఉన్న దాన్ని కోర్టులో ఉన్నదాన్ని మా పొలం మేము దున్నుకునేదానికి కూడా బుస్సా రాజేంద్ర అనే వ్యక్తి బుస్సా రాజేంద్ర అనే వ్యక్తి మాకు దున్నడానికి వచ్చిన ట్రాక్టర్ వాళ్ళని ప్రతి ఒక్కరిని దాని దానికి సంబంధించిన వీడియో కూడా ఆడియో కూడా ఒకటి మీకు వినిపిస్తున్నాను. దయచేసి మాకు న్యాయం చేయండి. ఈ ప్రోత్సాహంతో పోలీసు వారు కానీ అందరూ అతని బెదిరింపులు భయపడి మాకు అన్యాయమే చేస్తున్నారు.
ఏడు కేసులు ఎనిమిది కేసులు పెట్టినారు.
ప్రైవేట్ కేసులు పెట్టి మమ్మల్ని ఇబ్బంది పెట్టిస్తున్నారు.
ఎంత ఉన్నది?
వినండి వినండి సార్.
అవును.
అది మొత్తం అయిపోయింది సార్.
వచ్చింది అది అని చెప్పి అమీనా వారు పంపించినారు. జిల్లా సర్వేర్ కూడా కొలిసినామని చెప్పి ఊరికే తప్పు డాక్యుమెంట్ పెట్టి మా బౌండరీ టాలీ కాలేదని చెప్పి ఆల్రెడీ కేసు పెండింగ్లో ఉన్నది. ఏమే కోర్టు ఇంకా జడ్జిమెంట్ ఇవ్వలేదు, క్లారిటీ ఇవ్వలేదు, క్లియరెన్స్ ఇవ్వలేదు. ఏ క్లియరెన్స్ లేకుండా వాళ్ళు ఆన్లైన్ పెట్టినారు. న్యాయం జరుగుతుంది ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వస్తే న్యాయం చేయాల్సిన వాళ్ళు అన్యాయం చేస్తే మాట పేదాసాది ఏమైపోవాలి?
ఆత్మహత్య చేసుకోవాలా?
మాకు ఆత్మహత్య తప్ప వేరే మార్గం లేదు. మేము ఎంఆర్ఓ ఆఫీస్ ముట్టడిచ్చి మాకు ఏదైనా అన్యాయం జరిగితే అక్కడే మేము ప్రాణం తీసుకునేదానికి కూడా సిద్ధంగా ఉన్నాము. దయచేసి మాకు మీడియా వారు కానీ మేము కోరుచున్నాము.
సర్వే నెంబర్
సర్వే నెంబర్లు అరవై ఏడు బై మూడు, అరవై ఐదు బై మూడు, అరవై ఆరు బై ఒకటి, నాలుగు ఎకరాల ముప్పై నాలుగు సెంట్లు మొత్తం మా తాత పైన మా స్వాధీనంలో ఉన్న భూమిని ఈరోజు దాంట్లో డివైడ్ చేసి రెండు ఎకరాల పంతొమ్మిది సెంట్లు వాళ్ళు ఆన్లైన్ పెట్టుకున్నారు. దాన్ని కూడా ఎంఆర్ఓ గారు, విఆర్ఓ గారు దీన్ని చూసి ఒకసారి మొత్తం పేపర్లు మొత్తం వెరిఫై చేసి మాకు న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాం. అనే వ్యక్తి హైకోర్టు లాయర్, నేను నేను చెప్పినట్లు వినండి అని మమ్మల్ని దౌర్జన్యం చేసి మమ్మల్ని బెదిరింపు భయభ్రాంతులకు గురి చేస్తున్నారు.
వాళ్ళ తండ్రి సంపాదించిన ఆస్తి అమ్ముకొని
దయ వాళ్ళ మా తాతకి స్వయాజితం ఇది, ఇది కొన్న నేల కాదు, మా తాతకి స్వయాజితం, ఎవరికి ఎటువంటి హక్కు లేదు. దీంట్లో అర్ధభాగం తీసి అర్ధభాగం దాన్ని డివైడ్ చేయాలని చూస్తున్నారు. మాకు న్యాయం చేయాల్సిందిగా కోరుచున్నాం. మీడియా మిత్రులని కానీ ఏమే
కోర్టు ఎంఆర్ఓ వాళ్ళకి నోటీస్ కూడా పంపించిన.
ఎంఆర్ఓ గారు
ఏం అందరూ ప్రతి ఒక్కరు మాకు న్యాయం చేయాల్సిందిగా కోరుచున్నాం. మాకు సపోర్టు మీడియా మిత్రులు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
బాగా
గట్టిగా చెప్పు.
ఈ బుషా రాజేంద్ర అనే అతనితో మేము బతకలేకుండా ఉన్నాం. మేము ఆత్మహత్య చేసుకోవాలి వాళ్ళ గురించి. ఒక పోలీస్ స్టేషన్ కాడికి పోతే అతని మాటే మాట్లాడతారు, ఒక ఎంఆర్ ఆఫీస్ కాడికి పోతే అతని మాటే మాట్లాడతారు, ఏమే ఒక విఆర్ఓతో మాట్లాడితే అతని మాటే మాట్లాడతారు, ఆయనకు అతనికి భయపడతారు.
డబ్బు
ఏమే కింద పోట్లోనే దొంగలు ఇచ్చినారు సార్ వాళ్ళు. ఏమే ఈ చిత్తూరు పీడియంలోనే దొంగలు ఇచ్చినారు.
కోర్టుకి
ఇరవై ఆరో తేదీ ఏమే పోయిన పోయిన సంవత్సరం ఇరవై ఆరో తేదీ ఉన్నింది కమిషనర్ వరకు. అప్పుడు భవన్ టాల్వీ లేదని కూర్చున్నారు. మళ్ళీ మూడో నెల పన్నెండో తేదీ వచ్చి భవన్ టాల్వీ ఉందని, జిల్లా సర్వేరు వచ్చి కొలిచినాడని, రాళ్ళు నాటినాడని ఏమే ఇన్ని చేసి కోర్టుకి ఇచ్చినారు. అది మా సార్ దాన్ని కనుక్కొని అతను చెంగయ్య అనే అతను ఈడ భవన్ టాల్వీ లేనిది రెండు వేలు తీసుకొని మా ఇంటి ఆయనకి ఇచ్చేసినాడు ఆ పేపరు. ఆ పేపర్ ఎత్తుకొని ఏమే మా ఇంటి ఆయన కోర్టులో చెప్తే మా సార్ ఆర్గ్యుమెంట్ చేసినారు, అందులో సస్పెండ్ అయిపోయింది అది. దాని గురించి మళ్ళీ మేడము మేము వేసిన దానికి నంబర్లు వేస్తా ఉందే కానీ వాళ్ళు క్లియరెన్స్ చేయలేదు కింద కోర్టు. అయ్యా అన్నారే కానీ అయ్యా కింద కోర్టుకు వచ్చింది, ఎరిపిరి చేయమనింది. ఎరిపిరి చేస్తే భవన్ క్యాల్వీ లేదు. ఏమే ఎరిపిరిలో భవన్ క్యాల్వీ లేదు, కింద కోర్టులో పెండింగ్ ఉంది. అయ్యా చూసి చేస్తే మెంటాడు ఈఆర్ఓ సార్ గారు. ఈపీ జరుగుతూ ఉంది, ఈపీ అట్లే ఉంది, మాకు పై వాళ్ళు ఒత్తిడి అన్నాడు. ఏమే అతని గురించి మేమేం చేయాలా?
నేను పోయి వెనక్కి తిరిగేలా
మాది పెన్న ఖర్చు అంటాడు. మేము సీఆకు ఫోన్ చేసినాను, సీఆ దండం పెట్టినాడంట సార్, సీఆ అడుక్కున్నాడంట హోమ్ మినిస్టరు చేస్తానంటే సీఆ అడుక్కున్నాడంట సార్ ప్లీజ్ నేను పోయి చేస్తాననేసి.
హోమ్ మినిస్టర్ చేస్తాను.
అంటే మమ్మల్ని అరెస్ట్ చేయించాలని మమ్మల్ని ఏం చేయాలనుకున్నారు సార్? మాట్లాడితే మమ్మల్ని పెన్న ఖర్చు అంటారు. బుషా రాజేంద్ర కానీ, బుషా గోపాలకృష్ణ కానీ, బుషా విజయ్ కుమార్ విజయ్ భాస్కర్ కానీ ఏమే మా మీద ఎత్తేసినారు రంది. మేమే ఆ ఊర్లో బతకండి ఏడికి పోవాలి సార్? మేము మేము పురుగుల మందు తీసుకొచ్చుకొని ఆఫీస్ ముందునే తాగేస్తాం సార్ మేము. ఏమే ఇతనితోనే మేము ఇండ్లు ఖాళీ చేస్తాం. మా ఇంట మా ఇంటానికి కొలు బాగాలేదు, మా ఇంటానికి కొలు బాగాలేకపోయినా కానీ ఏమే వాళ్ళు ఉండేవాళ్ళు, వాళ్ళు భూస్వాములు, ఏమే వాళ్ళు డబ్బు ఉండేవాళ్ళు, వాళ్ళకు అధికారం వాళ్ళ చేతిలో ఉంది. ఆయన హైకోర్టు లాయర్, ఆయన ఏం చెప్పినా చేస్తారు సార్ ఆఫీసులు కాడ.
ఎంఆర్ఓ ఆఫీస్ ఎదురుగానే ఈ భూమి గురించి ఎంఆర్ఓ తీసుకొని ఆఫీస్ తీసుకుపోతాం.
మేమేం చేసినా చేయరు. మేము ఇట్లా చేతులు కట్టుకొని నిల్చుకుంటే పో పోమ్మంటారు, రా రామ్మంటారు సార్. ఆయన వస్తే కుర్చీ వేసి కూర్చోండి సార్, రాను సార్, పోండి సార్ అని ఆయన పిలిపిస్తారు సార్. ఏమే అది కూడా పోలీసు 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 వాళ్ళు కూడా ఏమే అతను వస్తే కుర్చీ వేసి కూర్చొని పెట్టి ఆయనకి ఆహ్వానం ఇస్తారు సార్. మాకు లేదు, ప్రైవేట్ కేసులు వేస్తాడు. మా ఏమి మీకు న్యాయమేనా అని అడిగితే ప్రైవేట్ కేసు వేస్తాం మీ మీద అని ప్రైవేట్ కేసులు వేసి లాగుతారు. మేము ఇదంతా పెట్టుకొని మేము ఎట్లా సార్ మేము ఖర్చులు పెట్టుకొని తిరిగేది? మా భూములు ట్రాక్టర్ వస్తే దున్ననేరు. ఏమే దాంతో మాట్లాడినా చూడండి సార్, అది ఇది అని మాట్లాడతాం. ఒక హైకోర్టులో మాట్లాడే మాట్లాడినా అది ఏమే ఒక ఆడవాళ్ళు మాట్లాడే మాట్లాడినా ఏమే మా ఇంటి ఆయన అడగతను వచ్చినాడు అని దాంట్లో మాట్లాడినా చూడండి సార్.
మా ఇంటి నాకు.
సీడీ తీసి పెట్టినాను జడ్జికి వినిపించేదానికి, నేను సీడీ కూడా తీసి పెట్టేసినాను నాలుగు వందల యాభై ఇచ్చి జడ్జికి వినిపిద్దామని ఉన్నాను.